అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు, బాలబాలికలకు శుభాశీస్సులు. మీరు ఈవేళ ఇక్కడ జరిగేటువంటి కార్యక్రమం రావాలని బయలుదేరారు. ఎవరు నడిచి వస్తున్నారనుకోండి, మీ కాలుకి రాయి దెబ్బ తగిలింది, రాయిని తన్నారు, కాలు దెబ్బ తగిలింది, వెంటనే ఏమనుకుంటారమ్మా? అమ్మా అనుకుంటాం, నాన్న అనుకోం, దేవుడా అనుకోం. అంటే అమ్మ అంత గొప్పది. ఇందాక అమ్మ ఒడి అనేటువంటి పదాన్ని కూడా భైరవమూర్తి గారు ఉపయోగించారు. అమ్మను మించినటువంటి దైవం మరొకరు లేరు. అటువంటి అమ్మ యొక్క గొప్పతనాన్ని గురించి నేను కొన్ని పద్యాల్లో మీకు వివరిస్తాను. నవమాసంబులు నన్ను మోసికని నానాయంచు ముద్దాడి అవ్యవధానంబగు సేవలంతనిపి నన్నాడించి ప్రేమోన్నతిన్ పవలున్ రేయు నాదు సౌఖ్యమే మదిన్ భావించి నన్నెంచి దైవవరం పంచు పరంగు తల్లికనయే బంగారు కొండైనను. ఆ తల్లి ఎటువంటిది అంటే తొమ్మిది మాసాలు మోసి నన్ను కని చక్కగా పెంచి ఆ సన్మార్గంలో ఉండేటట్లుగా బుద్ధులు చెప్పి ముద్దాడుతూ ఏ విధమైనటువంటి తేడా లేకుండా తమ యొక్క ప్రేమతోటి పెంచి పెద్ద చేసి ఆమె పగలు రాత్రి అనేటువంటి తేడాలు లేకుండా చక్కగా పెంచి.